అండ్ ఇక్కడ ఓల్డ్ మోడల్ ప్యాషన్ ప్రో కూడా ఉంది, 2019 మోడల్ ప్యాషన్ ప్రో కూడా. అండ్ ఇక్కడ R15లోనే మనకి వర్షన్ 3 వెహికల్ కూడా ఉంది విత్ ప్యూర్ బ్లూ కలర్ అనమాట. Very good condition, version 3 2023 model ఇది. చాలా మీకు ఉపయోగపడే వెహికల్స్ అయితే మన దగ్గర అయితే చాలానే ఉన్నాయి. సో మీ తక్కువ డౌన్ పేమెంట్లో మీకు సిబిల్ స్కోర్ బాగుంటే చాలు, తక్కువ డౌన్ పేమెంట్లో లేటెస్ట్ వెహికల్స్ కూడా మీ సొంతం చేస్తారు. సో ఇవే కాదు, మైలేజ్ వెహికల్స్ కూడా చాలా మటుకు అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అనమాట. సో తక్కువ బడ్జెట్లో నుంచి మనకి స్టార్టింగ్ వచ్చేసి మనకి 25,000 నుంచి అప్ టు హైయెస్ట్ బడ్జెట్ వరకు అయితే మన దగ్గర వెహికల్స్ ఉంటాయి.
మీకు బండ్లు చాలా మంచి బండ్లు అయితే ఉంటాయి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ వస్తుంది. మీకు bank finance with private finance కూడా అవైలబుల్లో ఉంటుంది. సో మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
సెకండ్ రో
అన్ని బండ్లు కూడా చాలా బాగుంటాయి.
అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిబీ షైన్ ఉంది, 2018 మోడల్, మీరు ఇది కూడా నెగోషియేట్. సో ఇలాంటి టీవీఎస్లో ఉన్నాయి, మాస్టర్స్లో ఉన్నాయి, ప్లెజర్స్లో ఉన్నాయి, ఏది కావాలంటే అదైతే వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి.
Hello guys, welcome to my YouTube channel Raviprakash lifestyle. So friends, ఇవాళ అయితే మనం వచ్చేసాము Adarsh Motors Erragadda. So Adarsh Motors ఎర్రగడ్డలో మీకు బండ్లు చాలా మంచి బండ్లు అయితే ఉంటాయి. అన్ని బండ్ల పైన ఫైనాన్స్ వస్తుంది. మీకు bank finance with private finance కూడా అవైలబుల్లో ఉంటుంది. సో మీరు వచ్చి చెక్ చేసుకొని తీసుకోవచ్చు.
సెకండ్ రో
అన్ని బండ్లు కూడా చాలా బాగున్నాయి. అండ్ మీకు అన్ని బండ్ల పైన కూడా మంచిగా డిస్కౌంట్ వస్తుంది. రవిప్రకాష్ అన్న వీడియో చూసొచ్చా అని చెప్పండి. మీకు యూట్యూబ్ అయినా ఇన్స్టాగ్రామ్ అయినా అన్ని చోట్ల వీడియోస్ వస్తున్నాయి. అండ్ మీకు Raviprakash life style, rider Raviprakash channel కూడా వీడియోస్ అయితే వస్తూ ఉన్నాయి, వెళ్ళి చూసుకోండి. అండ్ లైక్ చేసి ఫాలో అవ్వండి. ఎప్పటికప్పుడు లేటెస్ట్ స్టాక్ అప్డేట్ అయితే ఇస్తూనే ఉంటాము. ఇది వచ్చేసి మెయిన్ రోడ్కే ఉంటుంది. సో చూసుకొని వచ్చేసేయండి. తర్వాత ఇక్కడ బండ్లు చాలా ఉన్నాయి. వినోద్ అయితే ఉన్నాడు, చెప్పేస్తాడు వినోద్. సో లాస్ట్ వీడియోలో జంప్ అయినాడు కొంచెం.
Hi guys, welcome to Adarsh Motors. Present మీకోసం తీసుకొచ్చిన sport type and mileage vehicles అయితే మన దగ్గర చాలా మటుకు ఉన్నాయి అనమాట. సో స్టాక్ అయితే చాలా వచ్చింది. సో don't miss, end వరకు అయితే చూడండి, స్కిప్ అయితే చేయకండి, ఎందుకంటే చాలా మీకు ఉపయోగపడే వెహికల్స్ అయితే మన దగ్గర అయితే చాలానే ఉన్నాయి. సో మీ తక్కువ డౌన్ పేమెంట్లో మీకు సిబిల్ స్కోర్ బాగుంటే చాలు, తక్కువ డౌన్ పేమెంట్లో లేటెస్ట్ వెహికల్స్ కూడా మీరు సొంతం చేసుకోవచ్చు. సో ప్రజెంట్ అవి ఏవి అంటే నేను చూపిస్తాను, వీడియోలోకి వెళ్దాం రండి. ఇక్కడ చూసుకోవచ్చు మనకి బజాజ్లో డామినార్ ఉంది, 400 cc 2018 model ఇది, 1,27,000 ఉంది. సో ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి బజాజ్ డామినార్ 250 cc ఉంది, దీంట్లోనే 2020 మోడల్ ఇది, 1,05,000 ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ తక్కువ డౌన్ పేమెంట్లో వెహికల్ అయితే మీరు సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే బజాజ్లో మనకి 150 cc ఉంది, 2019 మోడల్ వెహికల్, డబల్ సీటెడ్, ఇది వచ్చేసి మనకి 69,000 ఉంది. సో ఇంకా డిస్కౌంట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి మనకి పల్సర్ 125 ఉంది, 2022 మోడల్, 88,000 చెప్తున్నాము, ఇది కూడా ఫిక్స్డ్ ఏం కాదు, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే మనకి టీవీఎస్లో RTR 180 cc ఉంది, అపాచి 2024 మోడల్ ఇది, జస్ట్ 9,000 కిలోమీటర్ మాత్రమే రన్ అయింది. అండ్ దీని కాస్ట్ వచ్చేసి మనకి 1,28,000 అయితే చెప్తున్నాము, 1,28,000 అయితే చెప్తున్నాము, స్క్రాచ్లెస్ కండిషన్. సో ఇది కూడా స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో అలానే చూసుకున్నట్టయితే మనకి ఇంకా స్పోర్ట్ టైప్లో కాకుండా ఇప్పుడు మైలేజ్లో చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ first of all Splendor plus ఉందన్నమాట, 2021 మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 68,000 ఉంది. సో అదే నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఓల్డ్ మోడల్ ప్యాషన్ ప్రో కూడా ఉంది, 2019 మోడల్ ప్యాషన్ ప్రో, ఇది వచ్చేసి మనకి 72 ఉంది. అండ్ ఇక్కడ గ్లామర్ ఉంది, 2018 మోడల్ 65. అండ్ ఇక్కడ 19 మోడల్ గ్లామర్ ఉంది, 69,500. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి సిబీ షైన్ ఉంది, 2018 మోడల్ మెరూన్ కలర్, ఇది వచ్చేసి మనకి 58,000 ఉంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ మనకి స్పోర్ట్ టైప్ మైలేజ్ చూసుకుంటే 40-45 రేంజ్ మైలేజ్లో చూసుకుంటే మనకి స్పోర్ట్ టైప్లో యమహా FZ ఉంది, 18 మోడల్, 68,000 ఉంది. ఇది కూడా స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ FZ ఉంది, వర్షన్ 2.4, 2018 మోడల్, 73,000 చెప్తున్నాము. సో ఇంకా తగ్గిస్తారు, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ ఇక్కడ లేటెస్ట్ మోడల్ ఉంది, 22 మోడల్ యమహా FZ version 3 అనమాట ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 98,000 ఉంది. అండ్ సేమ్ 22 మోడలే బ్లూ కలర్లో ఉంది మనకి. ఇది వచ్చేసి మనకి 89,000 ఉంది, అది నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ మనకి 2022 మోడల్ వర్షన్ 4 వెహికల్ ఉంది, R15 అనమాట, యమహా R15 version 4. And ఇది వచ్చేసి మనకి 1,30,000 ఉంది. సో ఇది కూడా స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే లిస్ట్ మనకి ఇక్కడ 2023 మోడల్లో మనకి వర్షన్ 4 ఉంది, R15 అనమాట, వర్షన్ 4 2024 23 మోడల్. ఇది వచ్చేసి మనకి 1,80,000 ఉంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది ఇది కూడా. అండ్ ఇక్కడ R15లోనే మనకి వర్షన్ 3 వెహికల్ కూడా ఉంది విత్ ప్యూర్ బ్లూ కలర్ అనమాట. Very good condition, version 3 2023 model ఇది 1 lakh. ఇది వచ్చేసి మనకి 1,60,000 చెప్తున్నాము. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో ఇప్పుడు చాలా మంది అడుగుతా ఉన్నారు, ట్రెండింగ్లో నడుస్తుంది కాబట్టి మనకి ఎంటీ కావాలి, ఎంటీ కావాలంటున్నారు. సో మనకైతే ఇక్కడ ఎంటీలో 3 వెహికల్స్ అయితే అవైలబుల్ ఉన్నాయి, డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్. ఇది 2023 మోడల్ మ్యాట్ బ్లాక్ కలర్లో ఉందన్నమాట. 2023 మోడల్ 1,64,000 ఉంది, స్లైట్ నెగోషియేటెడ్. ఇక్కడ వచ్చేసి మనకి MT-15 ఉంది, 2024 మోడల్, 1,74,000 ఉంది, ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇది వచ్చేసి ఇంకో MT-15 2024 model matte బ్లాక్లో అనమాట. సో మనకి మ్యాట్ బ్లాక్లో రెండు వేరియేషన్స్ ఉన్నాయి, 23 అండ్ 24 మోడల్స్. ఇది వచ్చేసి మనకి 1,74,000 ఉంది, 24 మోడల్. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ మనకి కేటీఎమ్స్లో చూసుకున్నట్టయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం మాట్లాడుకోవాలి, KTM Duke 200 ఉంది, latest vehicle 2023 model, just 1000 kilometers మాత్రమే రన్ అయింది. Very good condition, genuine reading, single and single ఉన్న స్క్రాచ్లెస్ కండిషన్ అనమాట. డ్యూయల్ డిస్క్ డ్యూయల్ ఏవియేషన్, 1,68,500 అవుతుంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ అలా చూసుకుంటే మనకి ఇక్కడ మైలేజ్ వెహికల్స్లో మనకి ఇక్కడ చూసుకుంటే హోండాస్ ఉన్నాయి అనమాట. హోండాలో చూసుకున్నట్టయితే హోండా షైన్ ఉంది, CB Shine 125 cc 23 model 85,000 ఉంది. అండ్ ఇది వచ్చేసి 2024 మోడల్ CB shine, ఇది వచ్చేసి 88,000 ఉంది. అండ్ SP 125లో చూసుకుంటే మనకి 2024 మోడల్ ఉంది, 85,000 ఉంది. ఇది కూడా నెగోషియేట్ అండ్ తక్కువ డౌన్ పేమెంట్ వెహికల్స్ సొంతం చేసుకోవచ్చు. అండ్ SP 125 సీసీలో మనకి 23 మోడల్ ఉంది, 89,000 ఉంది. అండ్ ఇక్కడ చూసుకుంటే last but not least Honda SP 125లో 23 model ఉంది, ఇది వచ్చేసి 85,000 ఉంది. సో ఇది కూడా నెగోషియేట్. అండ్ అలా చూసుకుంటే స్పోర్ట్ టైప్లో మనకి 40-45 వరకు మైలేజ్లో చూసుకున్నట్టయితే బడ్జెట్లో మనకి పల్సర్ 220F ఉంది, 2017 మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 75,000 కిలోమీటర్లు ఉంది, 40,000 తిరిగింది, జెన్యూన్ రేడియల్ డిజిటల్ మీటర్ అనమాట. 75 ఉంది, ఫైనల్ 70 వరకు వస్తుంది. అండ్ ఇది వచ్చేసి బజాజ్ పల్సర్ 220F ఉంది, బజాజ్ పల్సర్ 220F 2024 model, just 8,900 kilometre మాత్రమే తిరిగింది, 1,45,000 అయితే చెప్తున్నాము. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఇంకో 220F ఉందన్నమాట, పల్సర్ 2024 మోడల్, సేమ్ మోడల్, 9,300 కిలోమీటర్లు తిరిగింది, 1,48,000 ఉంది. సో ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకున్నట్టయితే మనకి బడ్జెట్లోనే పల్సర్ NS 125 cc ఉందన్నమాట, లేటెస్ట్ మోడల్ 2024 మోడల్. అండ్ ఇది వచ్చేసి మనకి 1,08,000 అవుతుంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే last but not least Bajaj Pulsar NS 200 ఉంది, వైట్ కలర్ది. సో చాలామంది అడుగుతా ఉన్నారు కదా, సో వాళ్ళ కోసం చూపిస్తున్నాను. 1,48,000 అవుతుంది అనమాట. సో ఫిక్స్డ్ అయితే కాదు, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో ఇవే కాకుండా స్పోర్ట్ లైఫ్లో ఇంకా చాలా వెహికల్స్ ఉన్నాయి. సో ఇప్పుడు మనం ప్రజెంట్గా చూసుకుంటే అయితే ఇప్పుడు మనకి 350 సీసీస్లో మనకి కావాలనుకుంటే మనకి ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్ క్లాసిక్ 350 ఉన్నాయి, బ్లూ కలర్ వర్షన్ 2018 మోడల్ ఇది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,80,000 ఉంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ కాదు.
ఎక్స్చేంజ్ ఆఫర్ ఉంటుంది, ఫైనాన్స్ ఆప్షన్ కూడా ఉంటుంది. అండ్ ఇక్కడ జావా ఉందన్నమాట, 42 2021 మోడల్, జస్ట్ 3000 కిలోమీటర్ మాత్రమే తిరిగింది. అండ్ ఇది వచ్చేసి మనకి 1,55,000 అవుతుందన్నమాట. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది, ఫిక్స్డ్ అయితే కాదు. అండ్ జావాలను చూసుకుంటే మనకి ఇక్కడ చాలా డిఫరెంట్ టైప్స్ ఆఫ్ మోడల్స్ కూడా ఉన్నాయి. మనకి ఇక్కడ జావా క్లాసిక్ ఉంది, 42 2019 మోడల్, ఇది 1,38,000 అవుతుంది. సో తక్కువ డౌన్ పేమెంట్లో వెహికల్ అయితే సొంతం చేసుకోవచ్చు. అండ్ ఇక్కడ చూసుకుంటే హెచ్డి కూడా ఉంది, రోడ్ స్టార్ హెచ్డి. అండ్ ఇది వచ్చేసి 2022 మోడల్, ఇది 1,68,000 ఉంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో అలానే చూసుకుంటే అయితే మనకి ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్స్లో మిటియర్ ఉంది, 2021 మోడల్, అది 1,79,000 ఉంది. స్లైట్ నెగోషియేట్ అవుతుంది. 2021 model, chestnut red and black colour. And ఇక్కడ చూసుకోవచ్చు క్రీమ్ బ్లాక్ మ్యాక్ గ్రీన్ కలర్ ఉంది, మీటియర్ ఉంది 350 2023 మోడల్, 18,000 మాత్రమే తిరిగింది, 1,88,000 ఉంది. ఇది కూడా నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ రాయల్ ఎన్ఫీల్డ్లో క్లాసిక్ 350లో మనకి డిజిటల్ మీటర్లో 2022 మోడల్ ఉంది, క్లాసిక్ 350. ఇది వచ్చేసి 1,85,000 ఉంది. ఇది కూడా నెగోషియేటే. అండ్ ఇక్కడ 21 మోడల్లో మన క్లాసిక్ 350 ఉంది, డిజిటల్ మీటర్, ఇది వచ్చేసి మనకి 1,85,000 ఉంది. సో ఇది కూడా నెగోషియేటే.
స్కూటీస్కి వెళ్దాం, స్కూటీస్.
అండ్ ఇక్కడ క్లాసిక్స్ మాత్రం చాలా మోడల్స్ ఉన్నాయి. సో దాంట్లో ఎలా అయితే డౌట్ ఏమో వస్తున్నది. సో ఎవరికైతే కావాలనుకుంటే మాత్రం డెఫినెట్గా అయితే విజిట్ అవ్వండి ఆదర్శ్ మోటార్స్ ఎర్రగడ్డ. సో ప్రైస్ గురించి ఆలోచించకండి, ఫిక్స్డ్ ప్రైస్ అయితే మన దగ్గర ఎక్కడా ఉండదు. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో ప్రజెంట్ ఇప్పుడు మనం గేర్లెస్లో కావాలనుకుంటే అయితే మనకి గేర్లెస్ కూడా చాలా వెహికల్స్ ఉన్నాయి. సో ఒకసారి cameraman follow me.
So వీడియోని లైక్ చేయండి గైస్, లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. రవిప్రకాష్ మీకోసం రెగ్యులర్గా videos అయితే తెస్తూనే ఉంటాడు.
So guys ఇప్పుడు చూసుకుంటే గేర్లెస్లో మనకి ఇక్కడ యాక్టివా 6G ఉంది, 2020 మోడల్, ఇది 69,500 ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ మీద చూసుకున్నట్టయితే మీకు బ్లూ కలర్లో ఉంది కదా, 2024 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 88,000 ఉంది. ఇది 22 మోడల్ ఇది. ఇది వచ్చేసి మనకి 74,500 ఉంది. అది వచ్చేసి 2020 మోడల్ 6G, అది 69,500 ఉంది. And last but not least latest మోడల్లో మనకి 2023 మోడల్ ఉందన్నమాట, యాక్టివా 6G. అది వచ్చేసి మనకి 85,000 ఉంది, స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ ఓల్డ్ వర్షన్ చూసుకుంటే 19 మోడల్, 19 మోడల్, 5G 5G ఉన్నాయన్నమాట. రెండు సేమ్ ప్రైస్ 59,000 59,000 ఉంది. సో ఏప్రిల్లో హోండాలో కాకుండా ఏప్రిల్లో చూడాలనుకుంటే ఏప్రిల్లో ఉందన్నమాట SR 160 race. And ఇది వచ్చేసి మనకి 2023 మోడల్, 93,000 చెప్తున్నాము. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. అండ్ ఇక్కడ చూసుకుంటే అయితే ఇంకోటి యాక్టివా 6G ఉంది, white colour combination, 2022 model, 78,000 ఉంది. సో స్లైట్ నెగోషియేట్ అవుతుంది. సో ఇదే కాదు మనకి యాక్టివా కాదు, ఏప్రిల్ అని కాదు, మనకి ఇక్కడ డియో కూడా ఉంది. జస్ట్ ఒకటి లేడీస్ డ్రైవర్ వెహికల్స్ ఎవరికైనా కావాలనుకుంటే లేడీస్ డ్రైవర్ ఉంది. సో మనం మెయిన్గా మాట్లాడుకోవచ్చు మనకి బర్గ్మన్ ఇప్పుడు ట్రెండింగ్లో నడుస్తుంది, బర్గ్మన్ ఉంది 2024 మోడల్, ఇది వచ్చేసి మనకి 94,500 ఉంది. సో ఇది కూడా నెగోషియేటే. సో ఇలాంటి టీవీఎస్లో ఉన్నాయి, మాస్టర్స్లో ఉన్నాయి, ప్లెజర్స్లో ఉన్నాయి, ఏది కావాలంటే అదైతే వెహికల్స్ అయితే మన దగ్గర అవైలబుల్ ఉన్నాయి. సో ఒకసారి మీరు వీడియో చూసుకోవచ్చు, కెమెరా ఒకసారి అక్కడ కూడా చూపించచ్చు. 17 మోడల్ 4Gs అయితే చాలా ఉన్నాయి, మీద ఉన్నాయి 17 మోడల్స్, కింద ఉన్న ఓల్డ్ వర్షన్స్ వెహికల్స్ అనమాట. సో ఇవే కాదు మైలేజ్ వెహికల్స్ కూడా చాలా మటుకు అయితే మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి అనమాట. సో తక్కువ బడ్జెట్లో నుంచి మనకి స్టార్టింగ్ వచ్చేసి మనకి 25,000 నుంచి అప్ టు హైయెస్ట్ బడ్జెట్ వరకు అయితే మన దగ్గర వెహికల్స్ ఉంటాయి. సో ప్రజెంట్ ఎవరికైనా కావాలనుకుంటే మాత్రం కింద మనకి డిస్క్రిప్షన్ నెంబర్ ఇస్తే ఏదైనా డౌట్ ఉంటే కాల్అప్ చేయండి. అండ్ ఇన్స్టాలో ఐడి కూడా ఉంటుంది, adarshmotors.in అని ఉంటుంది, please follow up there. And అలానే ఈ వీడియో ఎవరైతే చూస్తున్నారో టోటల్ ఎండ్ వరకు అయితే చూడండి. ఈ వీడియో చూసి వచ్చిన వాళ్ళకి ఎవరైతే ఉన్నారో సో వాళ్ళకి డిస్కౌంట్ అయితే కంపల్సరీ ఉంటుందన్నమాట. అండ్ అలానే లైక్ చేసి సబ్స్క్రైబ్ అయిన బెల్ ఐకాన్ మీద కంపల్సరీ అయితే క్లిక్ చేయండి. Thank you so much watching us. Jai Hind.
సో ఇది వాళ్ళ వీడియో ఎలా అనిపించింది తప్పకుండా వీడియోని లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. అండ్ మీకు అన్ని బండ్లపైన బ్యాంక్ ఫైనాన్స్, ప్రైవేట్ ఫైనాన్స్ కూడా దొరుకుతుంది మీకు ఆదర్శ్ మోటార్స్లో. సో బండ్లు బాగుంటాయి, ఒకసారి రండి, విచ్చేయండి, టెస్ట్ రైడ్ చేసి నచ్చితేనే పర్చేజ్ చేసుకోండి. ఓకే, సో లైక్ చేసి షేర్ చేయడం అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ఇన్స్టాగ్రామ్లో కావాలంటే వీడియోస్ వస్తూ ఉంటాయి, వెళ్ళి ఫాలో అవ్వండి.
లేటెస్ట్ అప్డేట్స్ వస్తుంది.
అదనమాట, ఎప్పటికప్పుడు వీడియోస్ అయితే వస్తూనే ఉంటాయి మీకు. ఓకే, సో ఇది వాళ్ళ వీడియో, మరొకసారి మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. Right sir,
Bye bye.
thank you, thank you guys. గడ్డలు వేసినాయంట, అందుకనే మిస్ అయినాను.